నమస్తే అండి, శ్రీ సాయి డెవలపర్స్ని మీ శ్రీనివాస్ని. ఈరోజు మనకి పెదఅవుటపల్లి నుంచి కాజా టోల్గేట్ వరకు వెళ్ళేటువంటి వెస్ట్ బైపాస్ ఫేస్ కలిగిన ఒక అరవై సెంట్ల ఒక కమర్షియల్ ఓపెన్ ల్యాండ్ అని మేము ముందుకు తీసుకొచ్చాం. ఈ యొక్క కమర్షియల్ ఓపెన్ ల్యాండ్ పూర్తి వివరాలు మీకు తెలియజేస్తాను. దయచేసి ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి. అలాగే మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇది మనకి విజయవాడకి ఇన్నర్ రింగ్ రోడ్ అయినటువంటి ఎన్హెచ్ ఫైవ్ వెస్ట్ బైపాస్ అండి. ఇది ఈ వెస్ట్ బైపాస్కి సర్వీస్ రోడ్ కలిగినటువంటి ఈ సైటు అరవై సెంట్లు అండి. ఈ యొక్క అరవై సెంట్లు మనకి ఎన్హెచ్ ఫైవ్ ఫేస్ అండి. ఇగో ఈ యొక్క ల్యాండ్ మనకి డైరెక్ట్గా హైవే ఫేస్ తోటి ఉన్నటువంటి ఈ అరవై సెంట్ల ల్యాండు సేల్కి వచ్చింది. ఈ యొక్క కమర్షియల్ ల్యాండ్ మనకి దక్షిణం ఫేస్ తోటి ఉన్నటువంటి ఈ యొక్క అరవై సెంట్ల ల్యాండు షాపులకి, అలాగే గోడౌన్స్కి, కంపెనీస్కి, అలాగే స్కూల్ భవనాలకి, ఇలా అనేక రకాలైన కమర్షియల్ యూజ్ అయిపోయేటువంటి ఈ యొక్క అరవై సెంట్ల ల్యాండు మనకి సేల్కు ఉందండి. ఈ సైటు మనకి సూరంపల్లి టోల్గేటు దగ్గర నుండి వన్ అండ్ హాఫ్ కేఎం దాటిన తర్వాత టువర్డ్స్ గన్నవరం ఏరియాలో ఉంటుందండి ఇది. అలాగే దీని చుట్టూ ఉడా లేఅవుట్ వెంచర్లు కూడా ఉన్నాయి. ఇది మనకి ఎకరం మూడు కోట్ల రేటు, అంటే సెంటు మూడు లక్షల రేటు మీద మనకి సేల్కు ఉందండి అరవై సెంట్లు. ఈ యొక్క అరవై సెంట్లు మీకు నచ్చినట్లయితే స్క్రీన్ మీద వచ్చే కాంటాక్ట్ నెంబర్కి కాల్ చేసి పూర్తి వివరాలు తెలుసుకోండి. ఈ యొక్క సైట్ మనకి గన్నవరం, సూరంపల్లి ఈ ఏరియాలో ఉన్నటువంటి టోల్ గేట్కి దగ్గరలో వస్తుందండి. ఇలాంటి మరిన్ని కమర్షియల్ ల్యాండ్లు, పొలాలు, అలాగే లోకల్లో సిటీలో ఉన్నటువంటి ఇళ్ల స్థలాలు, ఇళ్ళు, అపార్ట్మెంట్లు, మరి అనేక రకాలైనటువంటి ల్యాండ్స్, ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ని సంప్రదించండి. ఈ యొక్క సైటు మనకి సూరంపల్లి టోల్ గేట్ దగ్గర నుండి వన్ అండ్ హాఫ్ కేఎం తర్వాత ఉన్నటువంటి ఈ యొక్క అరవై సెంట్లు దక్షిణం ఫేస్ తోటి డైరెక్ట్గా ఎన్హెచ్ ఫైవ్ ఫేస్తో ఉన్నటువంటి ఈ సైటు మనకు సేల్కు ఉంది. ఇది సెంటు మూడు లక్షల రూపాయలు చెప్తున్నారు. తప్పనిసరిగా విజిట్ చేయండి. ఇది తప్పనిసరిగా ఒకసారి విజిట్ చేయండి. ఇలాంటి మరిన్ని కమర్షియల్ ల్యాండ్స్ కోసం మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి. Thank you very much.